తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ను తెలంగాణ జాతిపితగా గుర్తించాలని కోరుతూ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం పిలుపు మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో సంఘం అధ్యక్షులు సిరసనగండ్ల ఈశ్వరాచారి ఆధ్వర్యంలో వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యదర్శి చేర్యాల వెంకటాచారి, జిల్లా స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి ఇనుగుర్తి గోవర్ధనాచారి, మిర్యాలగూడ పట్టణ కార్పెంటర్ సంఘం అధ్యక్షులు కొండోజు మల్లికార్జునాచారి, మండల విశ్వబ్రాహ్మణ సంఘం కార్యదర్శి తాడోజు శ్రీనివాసాచారి, కార్పెంటర్ యూనియన్ కార్యదర్శి నర్సింగోజు రామాచారి, కోశాధికారి హనుమాచారి, విశ్వబ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు కన్నగంటి శ్రీనివాసాచారి, నర్సింగోజు పెద్దయ్యాచారి, బైరోజు రవీంద్రచారి, దాసోజు కాంతాచారి, పిచ్చయ్యాచారి, ఉపేంద్రచారి, శ్రీకాంతాచారి, భీష్మాచారి తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా 1934లో పుట్టినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆయన చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఎన్నికైన తర్వాత 59లో తెలంగాణ ఉద్యమం కోసం మొదలుపెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన జీవితం మొత్తం ఒక తెరిచిన పుస్తకం లాంటిది. ఆయన మళ్ళీ పుట్టిన ప్రత్యేక తెలంగాణ కోసమే పోరాటం చేసేటటువంటి వ్యక్తి. ఆయన అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి ఆయన ఎన్నోసార్లు ఆయనకు ప్రలోభాలు పెట్టినా, ఎన్నోసార్లు ఆయనకు మంత్రి పదవులు ఇస్తానన్నా, ఎన్నెన్నో మహోన్నత పదవులు ఇస్తానన్నా కేవలం ప్రత్యేక తెలంగాణ కోసమే పోరాడినటువంటి వ్యక్తి. ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనేటటువంటి మా జయశంకర్ సార్ మీద అనేక కుట్రలు జరుగుతూ ఈనాడు ఆయన జాతిపితగా కూడా 11 సంవత్సరాలు ఈ తెలంగాణలో కూడా గుర్తించలేకపోయారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని మన ప్రొఫెసర్ జయశంకర్ సార్ని తెలంగాణ జాతిపితగా గుర్తించాలని ఈ సందర్భంగా మిర్యాలగూడ మండల విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మరియు తెలంగాణ రాష్ట్ర యావత్ విశ్వకర్మ ప్రజానీకానికి తెలియజేస్తుంది. విశ్వకర్మ అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారికి జాతిపిత ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఆయనకి ఖచ్చితంగా జాతిపిత ఇవ్వాలి, ఆయన్ని సముచిత గౌరవం ఇవ్వాలని చెప్పి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ విధంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మన జయశంకర్ గారిని జాతిపితగా ప్రకటించాలని ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దానికోసం సహకరించాలి, గవర్నమెంట్ కూడా సహకరించాలని కోరుతున్నాం.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుంచి తెలంగాణకు అన్యాయం జరుగుతున్నటువంటి పిదపలో నా తెలంగాణ కోటి రతనాలను దాశరథి ఏ విధంగా చెప్పిందో ఆ తెలంగాణ కోసం జయశంకర్ సారు ఒక వివాహం చేసుకోకుండా కనీసం పిల్లలను కూడా సాదుకోకుండా నాకు తెలంగాణ తప్ప ఇంకోటి లేదు అని యావత్ ప్రపంచానికి దిక్సూచిగా నిలిచినటువంటి జయశంకర్ సార్ని తెలంగాణ జాతిపితగా ప్రకటించాలని ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా పాదయాత్రలో తెలంగాణ నేను వస్తే ముఖ్యమంత్రి అయితే తెలంగాణ జయశంకర్ సార్ని జాతిపితగా ప్రకటిస్తానని అతను అన్నాడు. తెలంగాణ జాతిపితగా జయశంకర్ ప్రకటించే వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకోబోవద్దని.
ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ గత ప్రభుత్వంలో కానీ మన తెలంగాణకి సిద్ధాంతకర్త, వ్యూహకర్త, మన తెలంగాణ ఏర్పడడానికి మూలస్తంభమైనటువంటి జయశంకర్ సార్ గారిని తెలంగాణ కోసం ఆయన ఎన్నో ఎన్నో చరిత్రగా ఎన్నో చెప్పుకున్నాము ఆయన గురించి. తెలంగాణలో ఏర్పడడానికి కూడా ఆయన మూలస్తంభమైనటువంటి ఆయనను గుర్తించి ఆయన మన తెలంగాణ జాతిపితగా గుర్తించాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసుకుంటూ, జయశంకర్ సార్ ఏ విధంగానైతే మన తెలంగాణకి ఒక మార్గదర్శకంగా నిలిచిండో అదేవిధంగా ఆయన స్ఫూర్తిని గుర్తుంచుకొని ఈ ప్రభుత్వాలు మరొకసారి దాని గురించి పునరాలోచించి.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తొలి మలి దశ ఉద్యమాల్లో అత్యంత చురుకుగా పాల్గొని తెలంగాణ ఉద్యమాన్నే తన ఊపిరిగా జీవితకాలం బ్రతికినటువంటి వ్యక్తి ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ గారు. మరి అలాంటి వ్యక్తిని జాతిపితగా గతంలో కేసీఆర్ గారు ప్రకటించి తర్వాత తనకు తానే జాతిపిత అని వారు చాలా సందర్భాల్లో తెలియజేయడం జరిగింది. తర్వాత 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు తెలంగాణ జాతిపిత ముమ్మాటికి జయశంకర్ గారే అని చెప్పి వారు చాలా సందర్భాల్లో ఉపన్యాసాల్లో తెలియజేయడం జరిగింది. అందుకనే ఈరోజు మా మాతృ సంఘం విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర సంఘం తరఫున వారు జయశంకర్ గారిని జాతిపితగా తక్షణమే ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా తెలంగాణ యావత్ ప్రపంచానికి తెలంగాణని పరిచయం చేసిన వ్యక్తే మన జయశంకర్ గారు కాబట్టి జయశంకర్ గారిని జాతిపితగా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
పెద్దలందరికీ, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు, కార్పొరేటర్ సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.